పోతారు, అట్టే ఉన్నాయి, అట్టే ఉన్నాయి.
ఏడు లక్షల రూపాయలు. లేటు పెళ్ళేటి చిరంజీవి అమ్మ, తోట సీనయ్య. హలో, ఈస్ట్ గోగులపల్లి లేటు పెళ్ళేటి చిరంజీవి అమ్మ ఎనభై ఆరు వేల తొంభై యాభై ఎనిమిది వేల ఏడు వందల అరవై నాలుగు రూపాయలు. తాతా సుబ్రతమ్మ, ముప్పాల వెంకటరావు గారు, అలుగుంటపాలెం.
ఒక పాయింట్ వెనక. ఓకే సార్, రెడీగా ఉండండి, రికార్డింగ్లోనే ఉంది.
వై గోపాల్ గారు,
Sir sir sir.
Chereddy Srinivasulu Reddy లక్ష యాభై నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఒకటి. చిరుదోడి జగన్, ఎల్లంటి వెంకటేశ్వర.
ఎక్కడ స్త్రీలను గౌరవిస్తామో అక్కడ ప్రకృతి ప్రజలందరికీ దీవెనలు అందిస్తుంది అనేది ఒక నానుడి. శక్తి మహిళా తల్లులు, శక్తి వల్లే మనిషి జీవనం సాగుతుంది. అటువంటి మహిళల యొక్క దినోత్సవంగా మహిళలను గౌరవించాలి, మహిళలను ఆధార ఆరాధించాలి, మహిళల మీద అభిమానాన్ని పెంచుకోవాలి, వాళ్ళందరినీ కూడా సమాజంలో అందిస్తున్నటువంటి స్థాయికి తీసుకురావాలనేదే తెలుగుదేశం ప్రభుత్వం యొక్క ప్రధాన ఉద్దేశం. అందుకనే డ్వాక్రా మహిళల దగ్గర నుంచి అన్నీ కూడా మహిళల పేరు మీదే పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా నాంది పలికిన వ్యక్తి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన తీసుకున్న బాటలోనే ఈ రోజు వరకు కూడా దేశవ్యాప్తంగా కూడా మహిళలకి ఎనలేని గౌరవాన్ని తెచ్చిపెట్టిన తెలుగుదేశం పార్టీ అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఈ రోజున కావలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ విషయంలో ఈ రోజున ఇక్కడ పత్రిక, ఎలక్ట్రానిక్ మీడియా సమావేశము, అదేవిధంగా లబ్ధిదారులకి చెక్కులు ఇచ్చే కార్యక్రమానికి ఈరోజు నాంది పలికాం. కావలిలో కావలి ప్రజలందరూ కూడా నన్ను నమ్మి నాకు ఓటేసి తెలుగుదేశానికి మంచి మెజార్టీనిచ్చి కావలి తెలుగుదేశం కార్యకర్తల కష్టఫలంగా ఈరోజు నేను ఎమ్మెల్యేగా గెలవడం జరిగిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. నాటి నుంచి నేటి వరకు నిరంతరం ప్రజలతోనే ఉంటూ, ప్రజలతోనే మమేకమవుతూ, ప్రజల కోసమే పనిచేస్తూ, ప్రజా అభ్యున్నతికే పాటుపడుతున్న తరుణంలో ఆరోగ్యం బాగలేక మనిషి అనేటువంటి వ్యక్తి జీవితంలో బతకాలని కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆరోగ్యాన్ని పరిరక్షించుకునేటువంటి బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకునే క్రమంలో ఆర్థిక లోటుపాట్ల వల్ల, ఆర్థిక ఇబ్బందుల వల్ల చాలామంది చనిపోతున్న తరుణంలో పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా కావలి నియోజకవర్గంలో ఉన్న ప్రతి పేదవాడు సీఎం రిలీఫ్ ఫండ్కి అర్హుడే. కాబట్టి నాటి నుంచి నేటి వరకు కూడా
లీడర్లు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, నేను కానించి అందరూ కూడా ఎమ్మెల్యే కార్యాలయం కూడా నిరంతరం ఆరోగ్య
పరిరక్షించే క్రమంలో పార్టీ అనేది పక్కన పెట్టి ప్రతి పేదవాడు పార్టీ కార్యాలయం గడప తొక్కి మాకు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చే విధంగా సహాయం చేయండి అని అడిగినప్పుడు మా కార్యకర్తలు అందరూ కూడా సహాయానికి అందరూ కూడా ప్రోత్సహించడం, అందులో భాగంగా ఇప్పటికీ ఆరు వం నాలుగు వందల అరవై నాలుగు మందిని ఇప్పటికి మేము సీఎం రిలీఫ్ ఫండ్కి ప్రభుత్వానికి నివేదికలు పంపడం జరిగింది. అంటే మేము గెలిచి ఎనిమిది నెలలు పూర్తయింది. అంటే ఎనిమిది నెలలు అంటే రెండు వందల నలభై రోజులు. ఈరోజు నాలుగు వందల అరవై నాలుగు అంటే రోజుకి రెండు లెక్కన, ఈ సరాసరి యావరేజ్ మీద రోజుకు రెండు లెక్కన సీఎం రిలీఫ్ ఫండ్ కోసం సీఎం గారికి నివేదిక పంపటం.
ఏడు మందికి సీఎం రిలీఫ్ ఫండ్ తొంభై నాలుగు లక్షల రూపాయల డబ్బుల్ని ఈ రోజున సీఎం రిలీఫ్ కింద ఈ ఇబ్బంది ఆరోగ్యపరంగా ఇబ్బంది పడ్డ వ్యక్తులకి ఈరోజు చెల్లించడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నారు. ఈ ఎనిమిది నెలల కాలంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహం, మా యువ నాయకుడు లోకేష్ గారి సహకారంతో ఈ కావలి నియోజకవర్గానికి రెండు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలు ఈ రోజున సీఎం రిలీఫ్ ఫండ్ కింద కావలికి నిధులు వెచ్చించడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆంధ్ర రాష్ట్రం లొట్టుకులో ఉంది. ఆంధ్ర రాష్ట్రం ఆర్థిక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటుంది. గత ప్రభుత్వం చేసిన వైఫల్యాలను సరిదిద్దే క్రమంలో ఎనిమిది నెలల కాలం నుంచి అహర్రాత్రులు ఈరోజు సీఎం గారు టయాన్ని కూడా ఆరోగ్యాన్ని కూడా పక్కన పెట్టి ఇరవై నాలుగు గంటలు పద్దెనిమిది గంటలు ఈ ఆంధ్రప్రదేశ్ కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రగతి కోసం, మన పిల్ల బిడ్డల భవిష్యత్తు కోసం ఈరోజు ఆయన కష్టపడుతున్న తరుణంలో ఆర్థిక ఇబ్బందులు ఎన్నున్నా కూడా ఈరోజు పేదవాడు ఆరోగ్యం బాగలేక హాస్పిటల్ బెడ్ మీద పడి తన శరీరాన్ని ఇంకొక డాక్టర్కి అప్పచెప్పి కోపించుకుని తన జబ్బును నయం చేసుకున్న డాక్టర్ చేసుకున్న పేషెంట్ కోసం నేను కూడా ఉన్నాను దాని నిదర్శనంగా ఈరోజు మన సీఎం గారు కావలి ప్రజల మీద ఎనలేని ప్రేమ చూపించిన భాగంలోనే ఈరోజు రాష్ట్రంలో ఎక్కువ నియోజకవర్గాల్లో కంటే కూడా నేను ఎక్కువ సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చేదానికి మా కార్యకర్తలు, నాయకులు ప్రోత్సాహంతో ఈ రోజున రాష్ట్రంలో మనం ఆ మూడో స్థానం నాలుగో స్థానానికి వచ్చే విధంగా ఈ రోజు ఉన్నామంటే మా కార్యకర్తలు, అదేవిధంగా ఫ్రంట్ ప్రభుత్వంలో జనసేన బీజేపీ నాయకుల సహాయ సహకారాలతో ఈరోజు ప్రతి పేదవాడికి సేవ చేస్తున్నాం అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమాన్ని ఈ రోజు తలపెట్టి మా కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నిరంతరం కూడా మా కార్యకర్తలు మేము నిరంతరం ప్రజల కోసం, ప్రజల భ- భవిష్యత్తు కోసం తప్పకుండా ఇదే విధంగా సహాయ సహకారాలు అందిస్తారని కూడా మళ్ళా మీ ద్వారా కావలి నియోజకవర్గ ప్రజానీకానికి తెలియజేస్తూ, అదేవిధంగా మనకు అన్ని కూడా దేవాలయాలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, చర్చిలు ఉన్నాయి. వాటిని సందర్శించడానికి కూడా ఎక్కడ ఇబ్బంది ఉన్నా కూడా వాటిని కూడా ఎమ్మెల్యే లెటర్లు కూడా ఇవ్వడం కూడా జరుగుతున్నది. దాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా ఎండోమెంట్ పరంగా కావచ్చు, లేదంటే మైనార్టీల పరంగా కావచ్చు, మసీదులు కూడా తొందరలో నిధులు మంజూరు చేసేదానికి కూడా ప్రభుత్వంకి నివేదికలు పంపడానికి మేము కూడా సిద్ధం చేస్తున్నాం. ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురామని చెప్పి ముస్లిం సోదరులు, ఎందుకంటే ఈ మాసం అంతా పవిత్ర మాసం, రంజాన్ మాసం. ఈ రంజాన్ మాసంలో ముస్లిం సోదరులందరినీ కూడా అభినందిస్తూ ఉపవాసాలు చేస్తూ దేవుడి మీద అల్లా మీద ప్రేమతో అందరూ కూడా ఉపవాసాలు చేస్తున్నందుకు ముస్లిం సోదరులు కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ ఇటువంటి కార్య
East
Alluri Alluri.
Kolluru Ramanamma, RC Palem.
Okay sir, okay sir.